సత్యకీర్తి ప్రభు, ఈమె పాడుతున్న గీతుడి అర్థము రాకంతో చెప్పలేదు, కానీ ఈమె కంఠస్వరం మాత్రం వీణానాదంతో సుమధురమేముగా ఉన్నది. ఈ ముక్తాళము
ఓ మాతాంగన, మహారాజు గారు మెచ్చేసిన బహుమానమును పరిగ్రహించము.
రాజేంద్ర, నీవని కోరినందుకు మాకు ఈ ముక్తాహారం ఎందులకు? ఏమి కావాలనా? ఒకే ఒక్క బారు. రాజా, ఒకే ఒక్క బారు, ఒకే ఒక్క బారు రాజా. ఈ ఏకాంత సమయంలో ఒకే ఒక్క బారు మీ ఆశ్లేష సఖ్య వసించిన చాలా.
సత్యకీర్తి ఈమె ప్రపంచం తెలియవచ్చు పంపి.
ప్రభు, ఆవరపమ్ము చెప్పులు మోరు పోకలు మిటారములు ఎక్కడ చెల్లును, అక్కడే నీ మక్కువ తీర్చుకునుండు. వరమాలన నీ భయకారి వచనాలు ఇక్కడ లాగిరావు. సనుడి సనుడి, మరి మీ ఈ ఎడకాటలాడినను ఖండ ఖండములుగా నరికించు. ఆ
రాజా, నీవని కోరి మోహించినందుకు మా ఇంట్లో అన్యాయంగా కొట్టించుదుగా. కానేమో మా తండ్రి గారి యొక్క విశ్వామిత్రునితో నీకున్న ఈ విషయము తీర్పకున్నను మా నీ పేరుని పిలవలేదు.
విశ్వామిత్ర మహర్షి
తండ్రి విశ్వామిత్ర, తండ్రి.
నాథ, వీరు విశ్వామిత్ర మహర్షి కూతుల ఆయనతో మానత్రట్లేరా స్వామి?
ఏమో దేవి, ఇదంతా ఇంద్రజాలమోలే ఉన్నది. సత్యకీర్తి ప్రళయకాల ధారణ చాడుగానే నా సింహనాథ విశ్వామిత్రుడికి అక్కడ
విశ్వామిత్ర మహర్షి ఇప్పుడేమి తెరవు నాథ?
ఓరి హరిశ్చంద్రాని, ఇప్పుడెక్కడికి పోయేదెవరా? అడగం పెట్టి మా ఆశ్రమమే కాక మా పాదము కూడా అంటపరుపుచున్నావా దుష్ట? ఓరి దుర్మదాంధ, వైవస్వత కుల కళంక, ఏమిరా నీ మాయా వినయమ్ములు దుర్వినయశీల? ఇప్పుడు మా పాదము మాత్రమే కాదు, నీ దుశ్చారిత్రము వలన మా సర్వాంగములు నొచ్చుచున్నవి మాయావి. మా అంగీకారము లేక మా ఆశ్రమములో ప్రవేశింపుటకు మీకు ఎవ్వరు అధికారం ఇచ్చరు? తొలుత చెప్పు. నీ రాజాధికారము తపస్సులమైన మాయడ పనికి వచ్చునా?
బలగర్వమున బలగర్వమున కనుగానగా ఇతని వారెల్లరూ మా లలితోద్యానలతా విధానముల నెలల్చి గగ్గోలుగా ఫలవృక్షముల సంపదంచి కుసుమ ప్రాంతముల రాలిచి కామనులై మా హరిణాత్మకంబుల వధింపర్వోవ ఎట్లొచ్చితో బలగర్వమున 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 కన్నుగానగా ఇట్లాశ్రమమెల్లా అపవిత్రమనుచుటికే కాక అర్థిని వచ్చిన నా కూతురు వ్యర్థముగా పాడించి తుదకు నాలుక కోయిపోయింది బయలుదేరితే కూడా నీ తాతములే ఆమెకేమి కట్టబెట్టిదివి దుర్మతి. మున్నెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ ఉద్యాన విహారమునకు మా వంటి జడదారుల ఆశ్రమములే కాని పనికి రావా ఏమి? భూచక్రమందల రాజులందరూ పాదాక్రాంతులై ఉండ నీవు నీ చక్రవర్తి పదమున విర్రవీగుటంతయు మా వంటి మునుల ఆశ్రమములు పాడు చేయుటకి నాకు ఇది వరకు తెలిసింది కాదు రామద్రోహి. నీవేమనుచిన మంచిదనుచు ఇచ్చకమ్ములాడుచు పట్ట కూటికై విత్తి చాకరీ చేయుటకు ఆ వశిష్ఠుడననుకుంటేవా ఏమి? నీవు వనరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకుండా మేమంత అసమర్థులమా?
మునీంద్ర, ఎరుగక చేసిన అపరాధమును క్షమింపుమయ్యా.
ఓరి వచన ప్రజల జన్మయంతకాలము నీదు కనులు కెగదట్టినంతనే కానరావు. ఒడలి మతి పోయిన దురాత్మ, ఏల ఎరుగవు, ఏల ఎరుగవు, మమ్మేల ఎరుగవు చెప్పమోరి దురీస.
మునీంద్ర, అపరబ్రహ్మలను మెరుగున ఎవరు మహాత్మా? జగములందరూ నీ దృష్టి సాగుదుండా. బ్రహ్మ సృష్టి
అలాగైనా ఎండుకొండరంగ సుకుమార శరీరలతామ తల్లి గాన కళా విలాసులకు నా ముద్దు కూతురు ఎన్నడి రాని రాజువు నీవు వచ్చితివని ఇంక ఒడిలో వరాల కుప్ప నొలికిత్తువని ప్రాణములన్నీ నీపై నెలకొల్పుకొని పరువెత్తుకొని వచ్చినందుకు ఆమెకు తగిన సత్కారమనరింపక పొగరుచే మమ్ము కూడా గణింపక నాలుక కోయపేరు మమ్మెరింగియే దురాత్మ. నీ విషయమున మేమింకా ఉపేక్షాభావమున ఉండరాదు. కుసుమ కోమల అయిన రాజబింబాస్యపై మోమాటము ఎంచుకయైన లేక నాలుక కోయదునన్న నీ నాలుక ఇప్పుడు 1000 చిలుకలు కావాల్సిన రాముని ద్రోహి. నీ ముఖము చూసిన కొలది నెయ్యి వచ్చిన అగ్గి వల్ల నా మనము భక్కు భక్కున మండుతున్నది హరిశ్చంద్ర.
మునీంద్ర, నేను నచ్చినవన్నీ తప్పులే అయినను క్షమాగుణ సంపన్నులకు మీ వంటి తపస్సులకు దీర్ఘ కోపము చలదు మహాత్మా. కావున పొగరు గలవాని ననచుట, పొగరు గలవాని ననచుట పోలుగాగా.
దీనదనడంగువాని సాధింపనగునే పడగలెత్తిన పాము సంపదలుగాని చచ్చిపోయిన దానినే, చచ్చిపోయిన దానినే చంపనేలా.